హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season nine episode twenty four review చేస్తాను. ఈ ఎపిసోడ్లో డబుల్ రోల్ ప్లే చేసింది ఎవరు, నామినేషన్స్ అందరు కరెక్ట్ పడ్డాయా లేదా, అసలు ఎవరు స్టాండ్ తీసుకోలేదు అండ్ తనుజన్ టార్చర్ చేస్తుంది ఎవరు, ఈ విషయాలు ఏం తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. సుత్తి లేకుండా చెప్తాను, షార్ట్గా చెప్తాను. And please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika. Next to the detail review. Guys, Tanuja గారు భరణి స్టాండ్ అవుట్ చేయలేదని చెప్పేసి ఎందుకు బాధపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అసలు భరణి ఎక్కడ కూడా స్టాండ్ తీసుకోడు, చాలా సేఫ్ గేమ్ ఆడతాడు and hundred percent number one player కాదు. సో ఈ రోజు జరిగిన ఎపిసోడ్లో తనుజ Sanjana ఇద్దరి మధ్య గొడవలో మీరు ఎందుకు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి తనుజ భరణి దగ్గరకు వచ్చి బాధపడ్డది. సో నా ప్రకారంగా అయితే భరణి సేఫ్ గేమ్ ఆడతాడు, ఎక్కడ ఎవరికి స్టాండ్ తీసుకోడు, గొడవలంటే భయపడతాడు అండ్ ఎక్కడ ఇనిషియేట్ తీసుకొని లేకపోతే ఇక్కడ తప్పు ఉంది నీకు అంటే తనుజానే కాదు, తన ఫేవర్ పర్సన్ కాదు, ఏ ఆపోజిట్ పర్సన్ అయినా కానీ ఎక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడాడు, మ్యాక్సిమం సెల్ఫ్ గేమ్ ఆడతాడు. మీకేమనిపించింది భరణి గురించి ఈ ఎపిసోడ్? గైస్, హరీష్ గారి డ్యూయల్ రోల్ చూసారా? నిన్నటి ఎపిసోడ్లోనేమో నేను మీకు షోల్డర్ అవుతానని చెప్పేసి Sanjana గారు చెప్పారు. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో పిచ్చ పిచ్చ తిట్టేశాడు Sanjana గారిని. సో ఇక్కడ తనే మాట్లాడతాడు, నేను షోల్డర్ అవుతాను అంటే మీకు అంత తిట్లు ఉన్నప్పుడు, అంత కోపం ఉన్నప్పుడు అసలు మీ షోల్డర్ ఎట్లా ఇస్తారు అంటే ఎట్లా ఓదారుస్తారు? అంత ఫేకా? అంటే జస్ట్ కంటెంట్ క్రియేట్ చేయడానికి, జస్ట్ ఆడియన్స్కి చూపించడానికి, జస్ట్ నేను ఓదార్చగలుగుతాను అని చెప్పి చెప్పడమా? సో హండ్రెడ్ పర్సెంట్ నాకైతే ఇక్కడ ఫేక్ అనిపిస్తుంది. అండ్ ఇంకా నేషనల్ మీడియాలో మీరు ఇలాంటివి చేయడం, డ్యూయల్ రోల్ ప్లే చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కాలేదనిపిస్తుంది. మీకేమంటారు? నేషనల్ ఛానల్లో ఇలాంటి బిహేవియర్ చేయొచ్చా? Guys, every week most of the day highlight అయ్యేది నామినేషన్ డే. ఈ రోజు నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు అండ్ ఎండ్ చేశారు. అండ్ ఈ నామినేషన్స్ లో లీడర్ వచ్చేసి కళ్యాణ్, తనుజ, భరణి అండ్ సుమన్. గైస్, ఈ రోజు నామినేషన్ ప్రక్రియకి పెట్టిన గేమ్ చాలా బాగా అనిపించింది. లూడో గేమ్ పెట్టారు. దీనికి సంచాలకగా అండ్ అంతేకాకుండా డైస్ వేయడానికి కూడా పవన్ ని నిర్ణయించారు. అండ్ ఈ నాలుగు టీమ్స్ లో సో పవన్ ఎవరినైనా పిలవచ్చు, డైస్ వేయాలి అండ్ ఎవరినైనా పిలవచ్చు, ఆ నాలుగురిలో ఎవరికైనా ఫేవర్ కూడా చేయొచ్చు. అండ్ బట్ ఇక్కడ పవన్ ఎవరికి ఫేవర్ చేయలేదు, అందరినీ లైన్ గా పిలిచాడు. అండ్ ఈ లూడో గేమ్ లో మనం డైస్ వేస్తున్న కొద్దీ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మధ్యలో. ఒకటి నామినేట్ టు బి ప్లే, అంటే ఏ టీంకి అయితే నామినేట్ టు ప్లే వచ్చిందో ఆప్షన్లో వాళ్ళు కూర్చున్నారో వాళ్ళు ఇంకో టీంని, ఆపోజిట్ టీంని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఒక గేమ్ ఆడాలి, ఆ గేమ్లో ఎవరైతే విన్ అవుతారో ఆ టీంకి ఆప్షన్ ఉంటుంది ఇంకోళ్ళని నామినేట్ చేయడానికి. మిగతా అందరి టీంలలో ఎవరిని కావాలంటే వాళ్ళు నామినేట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో ఆప్షన్ వచ్చేసి నామినేట్. సో ఇక్కడ నామినేట్ ఆప్షన్లో ఒక డైస్ వేసినందుకు డైరెక్ట్ నామినేషన్లో పడితే వాళ్ళ కాయిన్ డైరెక్ట్గా వాళ్ళు నామినేట్ చేయొచ్చు. మొత్తం అందరు వేరే టీంలోంచి ఎవరిని కావాలంటే వాళ్ళని, ఎక్సెప్ట్ ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ ఉందో వాళ్ళని తప్ప, that is Suman and Tanuja.
రీతుని నామినేట్ చేయడం దారుణం అనిపించింది. అది సుమన్ గారు అనవసరంగా బ్యాడ్ అయిపోయారు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ రీతుని నామినేట్ చేసేటప్పుడు రీజన్స్ ఏం చెప్పాడు? ఎగ్ స్టోలెన్ చేసినప్పుడు సంజనకి మీరు సపోర్ట్ చేశారు, తెలియకుండా ఉన్నట్టు ఉన్నాడు. అంతేకాకుండా సెకండ్ క్యాప్టెన్సీలో పవన్కి సపోర్ట్ చేశారు, పవన్కి పార్షాలిటీ చూపించారు. అండ్ థర్డ్ ఇక్కడ మాటలు అక్కడ చెప్తారు, అక్కడ మాటలు ఇక్కడ చెప్తారని, అది అసలు వ్యాలిడే కాదు. సో ఈ మూడు పాయింట్స్ తోటి మిమ్మల్ని నామినేట్ చేస్తానని చెప్తే తను ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయలేదు. అండ్ ఇక్కడ రామ్ క్లియర్గా చెప్పాడు, లేదు మీరు ఇక్కడ ఉన్న దాంట్లో ఈ ముగ్గురులో మీరు స్ట్రాంగ్ ప్లేయర్, సో మీరు వెళ్ళిపోతే మేము ఈజీగా ఆడొచ్చు అని చెప్పేసి మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను క్లియర్గా చెప్పాడు. యా, ఇలా చెప్తే అది కొంచెం స్ట్రాటజీ తెలుస్తుంది అండ్ ఆపోజిట్ పర్సన్కే కాదు ఆడియన్స్కి కూడా అర్థమవుతుంది, మిమ్మల్ని శ్రీతోని తప్పు లేకుండా తీసారని క్లియర్గా తెలుస్తుంది. సో ఆడియన్స్ కూడా అర్థమవుతుంది. సో ఇదే మీ స్ట్రాటజీ అంటే ఎస్ ఇదే నా స్ట్రాటజీ అని రామ్ క్లియర్గా చెప్పాడు. సో ఇలా చెప్తే బాగుంటుంది. అనవసరంగా ఇక్కడ సుమన్ బ్యాడ్ అయిపోయాడు నాకు అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. సెకండ్ నామినేషన్ ఫ్లోరా నామినేట్ చేశారు. సో అక్కడ ఉన్న పర్సన్స్ లో డెఫినెట్ గా తనే వీక్ ఉన్నట్టు అనిపించింది. సో తననే నామినేట్ చేశారు. ఎస్, తను నామినేట్ చేశారు, తను కూడా యాక్సెప్ట్ చేసింది. కాకపోతే తను ఈసారి అట్లీస్ట్ ఒక వర్డ్ చెప్పింది ఏంటంటే, ఎస్ నేను ఇంప్రూవ్ కావడానికి ట్రై చేస్తున్నాను, డిఫెండ్ చేసుకుంటున్నాను, యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇంప్రూవ్ అవుతా అని చెప్పి చెప్పింది. సో ఇంకా టైం ఉండదు. So as soon as possible improve కావాలని నేను అనుకుంటున్నాను. ఫ్లోరా గారు నామినేట్ అయితే అయ్యారు. ఇది కొంచెం వ్యాలిడ్ అని అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్. నామినేషన్ Sanjana నాకైతే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనిపించింది. రీజన్స్ వచ్చేసి రామ్ క్లియర్గా చెప్పాడు, ఇక్కడ రూల్స్ బ్రేక్ చేసేది మీరు, అండ్ ఇక్కడ మొత్తం హౌస్లో గొడవలు అయ్యేదంతా మీ వల్లనే. అండ్ ఈ రోజు కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఏంటి అంటే, నేను ఎల్డర్ పర్సన్, లేడీస్లో ఎల్డర్ పర్సన్ కాబట్టి నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అదే వేరే యంగర్ పర్సన్స్, యంగర్ లేడీస్ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు అడిగింది ఇస్తారు, బట్ ఇక్కడ చేయట్లేదు అని చెప్పేసి. సో ఈ రోజు మీరు పవన్ అన్నారు, రేపు నన్ను అంటారు, ఇంకెవరు నన్ను అంటారు. సో అదైతే పర్ఫెక్ట్ రీజన్ కాదని అనిపించింది. సో డెఫినెట్గా గొడవలు అయితే దాని వల్లనే అయింది ఈ వన్ టూ డేస్లో. అండ్ దీని గురించి ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాము. బట్ నామినేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Fourth nomination Sreeja. Sreeja nominate చేయడం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనిపించింది. రీతు ఒకటే చెప్పింది, కష్టం నీ వరకు వస్తే మటుకు తప్పని చెప్పి Sanjana చెప్పావు, బట్ దివ్యాది దొంగతనం చేస్తే మటుకు సూపర్గా సపోర్ట్ చేసావు, ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్యూయల్ రోల్, ఇది తప్పు అని చెప్పి చెప్పడము. అండ్ అంతేకాకుండా నేను జస్ట్ కంటెంట్ క్రియేట్ చేయడానికే పవన్తో మాట్లాడుతున్నాను అని చెప్ప చెప్పడము, అది కూడా కంటెంట్ క్రియేట్ చేసినట్టు అట్లా మాట్లాడడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అందుకే నేను నామినేట్ చేసిన అని చెప్పి చెప్పడము. ఈ టూ రీజన్స్ చాలు తను నామినేట్ చేయడానికి. ఇంకెన్నో రీజన్స్ ఉన్నాయి అసలు శ్రీజ నామినేట్ చేయడానికి. ఫిఫ్త్ నామినేషన్ హరీష్ గారు. సో హరీష్ గారిని నామినేట్ చేయడానికి ఒక రీజన్ కాదు, వంద రీజన్ ఉన్నాయి, లక్ష రీజన్స్ ఉన్నాయి. వ్యాలిడా నా ఇన్వాలిడా అంటే లక్ష రీజన్స్ ఉన్నప్పుడు, వంద రీజన్స్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడే. అండ్ ఇక్కడ ఫ్లోరా త్రీ రీజన్స్ చెప్పింది, మీరు దొంగతనం యాపిల్ దొంగతనం చేసుకొచ్చి తీసుకొచ్చి జైల్లో పెట్టారు, అది నా మీద చేశారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి షాంపూ అండ్ కండిషనర్ ఇవన్నీ కలపడానికి మీరే ఐడియా ఇచ్చారు, ఇది ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి నన్ను థ్రెటన్ చేశారు. ఈ రెండు రీజన్స్ కాకుండా మొన్న కాఫీ పెట్టాము, కాఫీ పెట్టలేదు అని చెప్పి చెప్పడము, అండ్ పెట్టనని చెప్పి చెప్పడము. సో తనుజ దీంట్లో డిఫెండ్ కూడా చేసుకుంది. నేనైతే ఇక్కడ ఆయిల్ పడ్డా, జ్వరం వచ్చినా, లేకపోతే చేయి మీద నూనె పడ్డా కూడా నేను అన్ని చేశాను. ఇక్కడ ఆయన వాటికు జస్ట్ చేయి నొప్పి ఉందని చెప్పేసి స్కిప్ చేశాడు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదని చెప్పేసి ఫ్లోరా అండ్ తనుజ చెప్పి బాగా క్లాస్ పీకారు అండ్ నామినేట్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. శ్రీజ, మీరు దివ్య నామినేషన్ అయితే ఎలా ఉంటుందో చూడాలన్నా, అంటే ఇప్పటివరకు మీరు చూడలేదా? తన రిజెక్ట్ అయితే తన ఫీలింగ్స్ ఇప్పటి వరకు అగ్ని పరీక్షలు ఎన్నిసార్లు రిజెక్ట్ అయింది అప్పుడు చూడలేదా? అంతేకాకుండా మొన్నటికి మొన్న సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు తన అసలు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు, అప్పుడు చూడలేదా తన ఫీలింగ్స్? హౌస్లో ఉన్నంతసేపు ఫస్ట్ వీక్ అంతా చూడలేదా? అండ్ ఇప్పుడు మీరు నామినేట్ చేసి తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడాలి, ఆ ప్రెషర్ మీరు ఎలా ఉంటుందో చూడాలి. ఆమె ఆల్రెడీ ఇవన్నీ చూసి వచ్చింది కదా, అప్పటి వరకు ఇవన్నీ ఇన్ని రోజుల నుంచి ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ నుంచి మీరు చూడలేదా? So hundred percent invalid reason అనిపించింది దివ్య నామినేట్ చేయడము. జస్ట్ గ్రడ్జ్ పెట్టుకొని నామినేట్ చేసినట్టే కనిపించింది నాకైతే క్లియర్గా. మీకేమనిపించింది Sreeja nomination on Divya? Guys, ఇది నా ఒపీనియన్ ఈ రోజు ఎపిసోడ్లో. సో నాకు అనిపించినంత వరకు అయితే ఈసారి ఫ్లోరా వెళ్ళే ఛాన్స్ ఉంది, లేదు అంటే శ్రీజ వెళ్తుంది. ఫ్లోరా అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఫ్లోరా ఉంది కాబట్టి శ్రీజ వెళ్ళదు, లేదు ఫ్లోరా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ శ్రీజనే వెళ్ళిపోతుందని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను చండికా సైనింగ్ ఫర్ now.